Hi friends, welcome to Sri Pooja Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని అయితే. ఫస్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ కాంజిని బాందిని అండి, కాంజీవరం బాందిని శారీస్. ఇది వచ్చేసి బాటమ్ సైడ్ బార్డర్ వస్తుంది మనకి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది మనకి శారీస్ అయితే. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ అంతా కూడా మనకి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది మనకి ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది కాంజీవరం. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మూంగా శారీస్, డోలా శారీస్ అవి కాదు, ఇవి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ ఈ కలర్ కి అయితే మనకి పర్టికులర్ గా శారీ కలర్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి సేమ్ బాటమ్ అదే బోత్ సైడ్స్ బోర్డర్స్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ లో వచ్చేసింది మనకి. హ్యాండ్స్ కి ఆరెంజ్ కి పింక్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా సేమ్ కలర్ వచ్చింది. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కాంబినేషన్ శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Kanjeevaram bandhani saris one or two times dry wash ఇవ్వండి, నెక్స్ట్ టైం హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. అందులో ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది మనకి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో అవైలబుల్ గా ఉంది చూడండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉంది. ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇది చూడండి, ఇలా వచ్చేసింది శారీ అంతా కూడా మనకి మంచి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి కాంట్రాస్ట్ వచ్చింది, మంచి పింక్ కలర్ లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గ్రీన్ వచ్చేసింది, చాలా బాగుంది. మంచి ట్రెడిషనల్ కలర్ అండి ఇది, మంచి ట్రెడిషనల్ కలర్ ఈ విధంగా వచ్చేసింది శారీకి. చాలా బాగున్నాయి శారీస్. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Twelve hundred free shipping. Next వచ్చేసి ఫోర్టీన్ నైన్టీలో ఈ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సెమీ గద్వాల్ శారీస్ లో మంచి నేవీ బ్లూ కలర్ అవైలబుల్ గా ఉంది. నేవీ బ్లూ కి ఈ colour combination, peach colour combination చూడండి. బూటీ డిజైన్ వచ్చేసింది శారీ అంతా. చాలా బాగున్నాయి శారీస్ అయితే ఈ విధంగా ఉంది. మంచి నేవీ బ్లూ బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు వచ్చినట్టే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి బూటీ డిజైన్ తో వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా శారీ ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only two fifty to three hundred grams మాత్రమే ఉంటుంది. వెయిట్ అయితే అస్సలు వెయిట్ ఉండదు. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దాంతో పాటు మనకి ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఈ మిడిల్ పార్ట్ లో వచ్చే డిజైన్ అంతా కూడా silver and gold colour flower design తో వస్తుంది. ఎక్కడ పీకాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ ఉండదు. ఎవరైనా వేర్ చేయొచ్చు ఈ శారీస్ అయితే. మనకి లెంత్ కూడా ఎక్కువ వస్తాయి శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, బెనారస్ శారీస్ తక్కువ ప్రైస్ లో వచ్చినాయి.
మంచి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇలా వచ్చింది మంచి పీచ్ కలర్, పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది, సెల్ఫ్ కలర్ వచ్చింది ఈ శారీస్. ఒక్క నిమిషం, ఇలా వచ్చేసింది, సెల్ఫ్ కలర్ వచ్చేసింది, మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసింది, గ్రాండ్ గా వచ్చింది, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ శారీ కలర్ లోనే ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ కి బార్డర్స్ వచ్చేసింది శారీకి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైనే వచ్చింది, ఇలా వచ్చింది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుందండి, ఒక పావు మీటర్ అట్లా వస్తుంది ప్లెయిన్, తర్వాత అంతా శారీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ శారీస్ లెంత్ కూడా ఎక్కువ వచ్చింది మనకి. ఇదంతా బెనారసీ థ్రెడ్ వీవింగ్ అండి, జరీ వీవింగ్ కాదు, బెనారసీ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. నేను మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను, చెక్ చేయండి. బోత్ సైడ్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది, బోత్ సైడ్స్ వచ్చిందండి బార్డర్ అయితే, ఒకవైపు కాదు, ఒకసారి చూపిస్తాను. ఇలా వచ్చింది శారీ అంతా కూడా మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇది చూడండి థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా టాప్ సైడ్ పై వైపు కూడా వచ్చేసింది సేమ్ మనకి ఇట్లాగే ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. శారీ కాస్ట్ వచ్చేసి శారీ కలర్ లోనే బ్లౌజ్ వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఫైవ్ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ లేవు స్టాకు. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంది, వెయిట్ కూడా లేవు ఎక్కువ. బెనారసీ శారీస్ అండి ఇవి, చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి, చూపిస్తాను. ఇది చూడండి మంచి గ్రీన్ వచ్చేసింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి సేమ్ వచ్చేసింది, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది శారీ అంతా కూడా. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ వచ్చి ఏ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ వస్తుంది మనకి హ్యాండ్స్ కూడా. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చిందండి. ఇంకా స్టార్టింగ్ లో మాత్రం కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలరు, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి శారీస్ తక్కువ ప్రైస్ లో ఉన్నాయి, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. చూడండి మొత్తం బాగా రిచ్ గా ఎట్లా అంటే fifteen hundred two thousand rupees saris ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది మనకి. డిజైన్ కానీ క్వాలిటీ కానీ బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, మంచి పర్పుల్ కలర్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది శారీ అంతా కూడా మనకి. బ్యాక్ సైడ్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బెనారసి థ్రెడ్ వీవింగ్. ఇది టమాటా రెడ్ వచ్చిందండి, కలర్ వచ్చేసి మనకి టమాటా రెడ్ వచ్చింది.
ఇలా వచ్చింది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి శారీస్, మంచి తక్కువ ప్రైస్లో వచ్చినాయి. Only eleven fifty free shipping, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసింది శారీ అంతా. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది యాజ్ యూజువల్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవాళ లైవ్కి వద్దాం అనుకున్నాను, కుదరలేదండి. కమ్యూనిటీలో కూడా పెట్టాను, రేపు వస్తాను కంపల్సరీ. అందరూ రేపు టైం పెడతానండి కమ్యూనిటీలో, రేపు జాయిన్ అయిపోండి లైవ్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి డి డిఫరెంట్గా వచ్చిందండి గ్రీను. ఇది బాగుంది, ఇది కలర్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వచ్చేసింది, పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్కి బార్డర్స్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. పదకొండు వందల యాభై అండి కాస్ట్ వచ్చేసి. Only eleven fifty free shipping లో అవైలబుల్గా ఉన్నాయి. Eleven fifty free shipping. Next వచ్చేసి ఇది చూడండి. లైవ్కి రాకపోయినా నేను మీరు శారీస్ ఒకసారి పర్చేజ్ చేసిన తర్వాత, అమౌంట్ పే చేసిన తర్వాత కంపల్సరీ మీ శారీస్ మీకు పంపిస్తామండి. ప్లీజ్ ట్రస్ట్ చేయండి మమ్మల్ని. ఒకసారి పేమెంట్ చేశాక మెసేజ్లు ఎక్కువగా పెడుతున్నారండి, కాల్స్ మెసేజ్లు అట్లా చేయొద్దండి ప్లీజ్. ఇది చూడండి, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ పైన వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి సిల్వర్ లో మనకి సిల్వర్ కలర్ లో వీవింగ్ బార్డర్ వచ్చేసింది, చిన్న బార్డర్ వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇట్లా లైన్స్ ప్యాటర్న్ తో వస్తుంది. మంచి లెనిన్ కాటన్ శారీ, చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇలా వచ్చేసింది శారీ అంతా కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఇలా వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా డిజైన్ వచ్చేసింది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది, బూటీ డిజైన్ తో వచ్చేసింది. చాలా లెంత్ వచ్చినాయి అండి, వాషబుల్ శారీస్, లెంత్ కూడా ఎక్కువ వచ్చింది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only seven fifty free shipping. Seven fifty free shipping లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. Seven fifty free shipping. Next వచ్చేసి ఇది ఒక శారీ ఉందండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Pure viscose georgette sari, checks pattern తో ఉంది. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది, చిన్న చిన్న డిజైన్ వచ్చేసి వీవింగ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు ఈ శారీస్ కి. ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. డ్రై వాష్ శారీస్ అండి ఇవి. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ saris. Twelve fifty free shipping అండి.
ఏపీ తెలంగాణ వరకు. బ్లౌజ్ చూడండి, ఇలా వచ్చేసింది. బూటీ డిజైన్తో వచ్చేసింది మనకి. ఈ బూటీ డిజైన్ కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది పర్పుల్లో. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పార్సిల్స్ ఎక్కువైతే కొంచెం one or two days delay అవుతున్నాయండి. పార్సిల్స్ అయితే కంపల్సరీ డిలే అవుతున్నాయి. Please excuse me for that. అంతకుమించి శారీస్ అయితే కంపల్సరీ పంపిస్తాము, ట్రస్ట్ చేయండి మమ్మల్ని. ఇది చూడండి, ఈ శారీస్ అండి. మనం చాలా సేల్ చేసాం. ఒకటి రెండు శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఏడు వందలు ఫ్రీ షిప్పింగ్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది క్లాత్, అందరికీ తెలిసే ఉంటుంది ఈ క్లాత్ అయితే. Seven hundred free shipping, only seven hundred free shipping. Both sides బార్డర్స్లో వచ్చేసి సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. మంచి పర్పుల్ డిజైన్తో పర్పుల్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. డిజైనర్ వేర్ బ్లౌజ్ వస్తుంది మనకి శారీకి అయితే. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. వన్ ఆర్ టూ శారీస్ ఉన్నాయండి, ఎక్కువ లేవు. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకి బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇట్లాగా ఇలా వస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, only seven hundred free shipping. Next వచ్చేసి పదహారు వందల యాభై ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ ఉన్నాయండి. బెనారసీ శారీస్ మనకి చాలా బాగుంటుంది క్లాత్ అయితే. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్ వచ్చింది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళుకి హెవీగా వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది పళ్ళు. ఇది మిగిలిన పార్ట్ అంతా కూడా బాటమ్ సైడ్ మాత్రమే వర్క్ వస్తుంది. ఇలా వస్తుంది. మంచి వైన్ కలర్ కి పీకాక్ బ్లూ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. లైట్ వెయిట్ ఉన్నాయి, షైన్ ఉన్నాయి, స్మూత్ గా ఉంది క్లాత్. పదహారు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. Sixteen fifty free shipping. మంచి డిజైనర్ వేర్ పీసెస్ ఇవి, మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ చూడండి, డిఫరెంట్ గా వస్తుంది, బూటీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వస్తుంది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్టార్టింగ్ కొంచెం ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది. పదహారు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇప్పుడు చూపించిన దాంట్లో పర్పుల్ కూడా అవైలబుల్ గా ఉందండి. పర్పుల్ కూడా అవైలబుల్ గా ఉంది. ఎంత టైం పట్టింది? చాలా టైం ఉంది. ఇలా వచ్చేసింది. మంచి పర్పుల్ ఉంది. పర్పుల్కి మనకి బ్లౌజు ఇలా వచ్చేసింది.
పింక్ కలర్ వచ్చేసింది. బ్లౌజు బూటీ డిజైన్తో వచ్చేసింది. పదహారు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి sixteen fifty free shipping. Last ఇది ఒక్కటి ఉంది చూడండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మంచి జార్జెట్ శారీ క్లాత్ వచ్చేసి బోత్ సైడ్ సాటిన్ బార్డర్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది బ్లౌజ్ కూడా. ఇది శారీ చాలా చాలా లైట్ వెయిట్ ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి only four fifty free shipping. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులోనే లెహరియా ప్యాటర్న్ శారీస్ కూడా ఉన్నాయి. ఇందులోనే ఫ్లవర్ డిజైన్ కాకుండా నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్స్ వస్తుంది. ఇలా వస్తుంది, పట్టీలాగా వస్తుంది, ఇలా వస్తుంది. పళ్ళు కూడా సేమ్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.